గవర్నమెంట్ ఫామ్ అయ్యి 6 నెలలు అయింది. జనవరి 12 వస్తే 7 నెలలు అయిపోద్ది. జగన్ గారు చెప్పినట్టు గవర్నమెంట్ ఫామ్ అయ్యి సంవత్సరం అవ్వలేదు, కానీ దాదాపు 7 నెలలు కావస్తుంది. ఈ 7 నెలల్లో పెట్టుబడులు పెడతాం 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 అని అంటున్నారా, లేకపోతే ముందుకెళ్ళింది ఏమైనా ఉన్నాయా? చిన్న చితక ఇన్వెస్ట్మెంట్స్ కాకుండా ఓన్లీ పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ మీదే ఫోకస్ చేద్దాం మనం. అసలు పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ ఏమొస్తాయని చూస్తే బీపీసీఎల్, రిలయన్స్ ఇండస్ట్రీస్, తర్వాత గూగుల్, తర్వాత టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్, తర్వాత ఆర్సెలార్ మిట్టల్ అండ్ నిప్పన్ స్టీల్. ఇవి బేసిక్ గా ఆంధ్రప్రదేశ్ లో ముందుకు వస్తున్న ఇన్వెస్ట్మెంట్. సో అప్డేట్స్ ఏంటి అని చూస్తే బీపీసీఎల్ నెల్లూరులో రామాయపట్నం పోర్ట్ దగ్గర పెడతామని ఫిక్స్ అయిపోయింది. ప్రీ ప్రాజెక్ట్ కింద 6,100 కోట్లు పెడతామని చెప్పి అఫీషియల్ గా అనౌన్స్ చేసింది. అండ్ అదే కాకుండా టోటల్ ప్రాజెక్ట్ యొక్క వాల్యూ వచ్చేసి 60,000 కోట్లు. తర్వాత రిలయన్స్ ఇండస్ట్రీస్ తో గవర్నమెంట్ ఆల్రెడీ ఎంఓయూ కుదుర్చుకుంది. విత్ ఇన్ 11 మంత్స్ లో లేదా 10 మంత్స్ లో టోటల్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి. అంటే 500 బయోగ్యాస్ కెమికల్ ఆ ప్లాంట్స్ ని ఏర్పాటు చేయాలి. ఒక్కొక్క దాని వాల్యూ వచ్చేసి 130 కోట్లు. అండ్ అదే కాకుండా ఓవరాల్ ప్రాజెక్ట్ వర్త్ వచ్చేసి 65,000 కోట్లు. చాలా రీసెంట్ గా ఈ సెకండ్ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ జరిగింది కదా, సో ఆ విషయంలో అదే రోజు గూగుల్ తో కూడా ఎంఓయూ కుదుర్చుకున్నారు. ఓవరాల్ బడ్జెట్ వచ్చేసి 1,00,000 కోట్లు. విశాఖపట్నంలో R&D data centre పెడతామని ఒప్పుకున్నారు. ఏఐ బేస్డ్ గా ఏఐ మీద ఫోకస్ చేయాలని చెప్పి గవర్నమెంట్ యొక్క దృష్టి, అలాగే గూగుల్ యొక్క దృష్టి కూడా. ఇప్పుడు టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ వచ్చేసి 10,000 మందికి ఉపాధి కల్పిస్తామని చెప్పి విశాఖపట్నంలో టాటా చెప్తుంది. రాబోయే 3-4 మంత్స్ లో మేము ఫౌండేషన్ స్టోన్ లే చేస్తామని చెప్పి మినిస్టర్ నారా లోకేష్ చెప్పారు. ఆల్రెడీ ఇప్పుడు 1.5 మంత్ 2 మంత్స్ అయింది. సో మరొక 2 మంత్స్ లో మనం ఈ ఫౌండేషన్ స్టోన్ అనేది చూడబోతున్నాం. సో ఆర్సెలార్ మిట్టల్, నిప్పన్ స్టీల్ వాళ్ళు రెండు ఫేజుల్లో 1,40,000 కోట్లు, అంటే ఫస్ట్ ఫేజ్ లో అరౌండ్ 60,000 కోట్లు, తర్వాత సెకండ్ ఫేజ్ లో అరౌండ్ 80,000 కోట్లు పెడతామన్నారు. సో చూడాలి, ఆ ఒక్క అప్డేట్ కొంచెం మిగిలి ఉంది. అండ్ 2 నెలల క్రితం state investment proposal board SIPB 85,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ ని అప్రూవ్ చేసింది. అండ్ అదే కాకుండా 30 లక్షల కోట్ల పెట్టుబడులు అట్రాక్ట్ చేస్తాం ఈ రాబోయే 5 ఏళ్లలో, అండ్ 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తాం అని చెప్పేది గవర్నమెంట్ అయితే చెప్తుంది. అండ్ ఇదే కాకుండా ఈ 30 లక్షల కోట్లు ఈ టార్గెట్ ఏదైతే ఉందో ఇందులో ఏ ఏ సెక్టార్ లో, డ్రోన్స్ లో కానీ, ఏఐ లో కానీ, లేకపోతే రెన్యూవబుల్ ఎనర్జీలో కానీ ఎక్కడెక్కడ ఎంతెంత ఇన్వెస్ట్మెంట్స్ అట్రాక్ట్ చేస్తామని చెప్పి government already white papers release చేసింది. దాన్ని ఏమంటారు, వైట్ పేపర్స్ కాదు, ప్రజెంటేషన్స్ రిలీజ్ చేసింది. అండ్ ఇండియన్ ఇన్వెస్ట్మెంట్స్ ఎలా ఉండాలి లేదా ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ ఎలా ఉండాలని గవర్నమెంట్ ఇంకా ఇన్ఫర్మేషన్ ఉంది. సో మనం ఇంకా టెక్నికాలిటీస్ లోకి వెళ్ళి డిస్కస్ చేయడం కరెక్ట్ టైం కాదు, 6 నెలలు అయింది కాబట్టి. సో ఈ వీడియో ప్రత్యేకంగా ఎందుకు చేస్తున్నానంటే జనవరిలో మనం దావోస్ వెళ్తాం. అంటే స్టేట్ గవర్నమెంట్ తరఫున CM and IT minister Davos వెళ్తున్నారు. దావోస్ ఇన్వెస్ట్మెంట్స్ అట్రాక్షన్ లో మనం ఒకప్పుడు టాప్ 1 లో ఉండేవాళ్ళం. తర్వాత అది కాస్త కోడిగుడ్డు కథలాగా మారిపోయింది. ఈసారి నేను గవర్నమెంట్ కి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మన స్టేట్ నుంచి మా సీఎం వెళ్తున్నారు, తెలంగాణ స్టేట్ నుంచి తెలంగాణ సీఎం వెళ్తున్నారు, అటుపక్క కర్ణాటక సీఎం వెళ్తారు, అందరూ వెళ్తున్నారు. అఫ్ కోర్స్ ఇండియా వైడ్ గా చూస్తే సౌత్ చాలా గట్టిగా అట్రాక్ట్ చేస్తుంది ఇన్వెస్ట్మెంట్స్. స్టేట్ గవర్నమెంట్ కి లేదా స్టేట్ IT minister కి నా రిక్వెస్ట్ ఏంటి అంటే ఈసారి మనం అట్రాక్ట్ చేసే ఇన్వెస్ట్మెంట్స్ ఎలా ఉండాలంటే రాబోయే 4 ఏళ్లు సౌత్ నుంచి ఏ స్టేట్ సీఎం కూడా దావోస్ కి టికెట్లు బుక్ చేసుకుని వెళ్ళడానికి భయపడాలి. అంటే మనం ఎలాగ వెళ్ళినా ఆ టికెట్ డబ్బులు కూడా వెనక్కి రావని చెప్పి డ్రాప్ అయిపోయే స్టేజ్ లో ఆ లెవెల్లో ఇన్వెస్ట్మెంట్స్ అట్రాక్ట్ చేసి విత్ ఇన్ 5 మినిట్స్ లో గ్రౌండింగ్ చేయాలి. కనీసం కంప్లీట్ గా అవ్వకపోయినా గ్రౌండింగ్ చేయాలి గట్టిగా.